నా పేరు సురేష్, హైదరాబాద్ నుంచి వచ్చాము. గోవాలో ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాము. ఇక్కడ అంటే చాలా కొత్తగా ఉండే, కాకపోతే one of my friend give a reference, so I met Mahesh. So ఇక్కడ అకామిడేషన్ కానీ మీరు హోటల్ లాడ్జ్ చూసుకున్నా సరే, గెస్ట్ హౌస్ చూసుకున్నా సరే, చాలా అంటే చాలా బాగుంది. అన్న దీన్ని ఫర్దర్ డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మనం రూమ్ కానీ, ఇక్కడున్న వాళ్ళు ఏమేమి ప్రొవైడ్ చేస్తారు, ఇక్కడ ఉన్న యాక్టివిటీస్ కానీ అవన్నీ చూద్దాము.
ఓకే, ఒకసారి చూద్దాము.
ఓకే అండి.
సో మీరు చూసుకున్నట్లయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది హాల్. సో హాల్లో మీకు టీవీ ఉంటుంది, ఒక 12 by 12 size room.
ఇది 1 BHK flat.
Okay.
దీంట్లో AC room, kitchen plus hall, TV, wifi, geyser అన్నీ ఉంటాయి. ఓకేనా? ఒకసారి మీరు లోపలికి వచ్చి చూడండి. ఇది కిచెన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి goa వచ్చిన తర్వాత ఫుడ్కి చాలా సఫర్ అవుతుంది.
అవును,
దానికోసం ఏంటంటే కిచెన్ ఉండడం వల్ల మనకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
చూసామన్నా మార్నింగ్ మేము కూడా ఎంక్వైరీ చేసాం టిఫిన్, చాలా అంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంది. సో మీకు ఇక్కడ ఏంటంటే కిచెన్తో పాటు మీకు ఫ్రిడ్జ్ ఉంది. మీకు కావాలంటే ఇక్కడ వాళ్ళు గ్యాస్ స్టవ్ ఇస్తారు, మీరు you can cook your own food.
అదే అన్నీ
ఇక్కడ దగ్గరలోనే చిన్న కిరాణా షాప్స్ ఉన్నాయి, you can get all ingredients.
బీచ్కి 500 మీటర్స్, ఓన్లీ బీచ్కి 500 మీటర్స్ దగ్గరలోనే గెస్ట్ హౌస్.
One more thing important, చాలా క్లోజ్ బై బీచ్ ఉంది, సో you can enjoy.
ఇది బెడ్రూమ్.
ఇంకోటి మనకి ఇక్కడ ఏసీ ఉంది, ఏసీ బెడ్రూమ్.
బెడ్రూమ్ ఇది 5 to 6 members పీస్ఫుల్గా ఉండొచ్చు. ఒక 1 BHK flat.
So దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది.
బాత్రూమ్ కూడా ఉంది.
మనం చూసినట్టయితే హాల్లో ఒక బెడ్ ఉంది. సో ఆరామ్సే you can settle 3 members. ఇక్కడ బెడ్రూమ్ ఉంది 3 మెంబర్స్. సో అక్కడ ఏసీ ఉంది, ఇక్కడ ఏసీ ఉంది. ఆరామ్సే 6 to 7 members ఆరామ్సే you can enjoy. And మన కిచెన్ ఉంది, you can cook your own food. ఇంకోటి చూసుకున్నట్టయితే మీరు చాలా ఆలోచించి ఇంత బాగుంది బ్యూటిఫుల్గా ఫ్లాట్, ఇది అంత ఎక్స్పెన్సివ్ అని. అందులో బీచ్ దగ్గర ఉంది, బీచ్ దగ్గర ఉంది. రెంట్ కూడా వచ్చేసి చాలా అంటే చాలా తక్కువ. ఒకసారి చెప్తాను మీరు ఎంతకి ఇస్తున్నారు ఇది.
మనము 6 మెంబర్స్ విత్ కిచెన్తో కలిపి 2000.
చూసారు కదా, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్, 2000 అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. Per person hardly it's costing 300 rupees.
1 BHK
అది కూడా మీకు ఇంత దగ్గరగా బీచ్కి అర్థం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది ఫెసిలిటీస్. అన్న వాళ్ళ పక్కన వైన్ షాప్ కూడా ఉంది.
మంచి.
ఇంకోటి చూసినట్టు మీరు మీ ఓన్ కార్లో వచ్చినా సరే అన్న వాళ్ళకి బ్యాక్ సైడ్ మొత్తం పార్కింగ్ ఉంది, you can park your vehicle free of cost. And చూసినట్టయితే ఇది మీకు గెస్ట్ హౌస్ ఆనుకొని వైన్ షాప్ ఉంది, Susegado
మన గెస్ట్ హౌస్ ఆనుకునే ఉంటుంది వైన్స్.
నుంచి కూడా మీకు అన్ని రకాల alcohol, beer, whatever you want, you can get everything.
Water sports.
మీరు చూసుకోవచ్చు, అన్న వాళ్ళు అన్ని రకాల బ్రాండ్స్ కవర్ చేశారు. అది కూడా ఇటు minimal prices, no extra charges. ఎందుకంటే మీరు ఇక్కడ తీసుకున్నారు, ఈ గెస్ట్ హౌస్లో ఉంటారు కాబట్టి మీరు అనుకున్న రేట్ల కంటే తక్కువ రేట్లో వచ్చే అవకాశం అయితే ఉంది. అన్న, మీరు ఒకసారి మీ హోటల్ పేరు, లొకేషన్ చెప్తారా?
Calangute beach, Susegado guest house, Martowada, near beach, 500 meters.
ఇంకోటి చూడండి, ఇక్కడ చూసినట్టయితే మీకు వాటర్ స్పోర్ట్స్ కూడా ఉంది విత్ స్కూబా కాంబో. ఇది కూడా చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నారు. మేము పక్కన చెక్ చేసాము, వాళ్ళు 2000, 3000 చెప్తున్నారు. బట్ అన్న వాళ్ళు ఇదంతా కాంబో. ఒకసారి చూసుకున్నట్టయితే మీకు పారాసైలింగ్ ఉంది. ఇవన్నీ చూసుకున్నట్టయితే మీకు 1200 రూపీస్లో ఇది మీకు వస్తుంది. So you can enjoy your vacation over here.
ఇక్కడ నియరెస్ట్ బీచెస్ ఏమున్నాయన్న?
ఒకసారి నియరెస్ట్ బీచెస్ కలంగూట్, బాగా, కాందోలిం, మూడు బీచ్లు ఇక్కడే కవర్ అయిపోతాయి.
మామూలు మనకి మనకి ఎంత డిస్టెన్స్ ఉంటుంది మన గెస్ట్ హౌస్ నుండి?
ఇక్కడ నుంచి 500 meters Calangute beach.
Okay.
అక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే బాగా 1 కిలోమీటర్, లెఫ్ట్ సైడ్ తీసుకుంటే కాందోలిం ఓన్లీ 1 కిలోమీటర్. అన్ని మూడు బీచ్లు ఒకటేసారి కవర్ అయిపోతాయి.
ఓకే.
మీరు ఎవరైనా goa వస్తే 9618890462 నా నెంబర్కి కాల్ చేయండి. నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ధన్యవాదాలు.
ఓకే.